హలో అందరికీ, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే మొన్నటి సండే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సండే మైసూర్ బజ్జీ వేసుకోవచ్చులే అని చెప్పి సాటర్డే నైట్ మా అమ్మ అయితే ఇలా బజ్జీకి పిండి కలిపి పెట్టేసింది. కొంచెం ఇడ్లీ పిండిలో పెరుగు, మైదా పిండి, సాల్ట్ వేసి కలిపి ఓవర్ నైట్ అంతా వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ లైట్గా బేకింగ్ సోడా అండ్ బజ్జీలు వేయడానికి ఆయిల్ డీప్ ఫ్రైకి పెడతాం కదండి, సో అదొక టూ త్రీ స్పూన్స్ అలా హీట్ అయిన ఆయిల్ కూడా వేసి మిక్స్ చేసి రౌండ్గా బజ్జీల్లో వేసేయడమే. భలే వస్తాయండి సాఫ్ట్గా అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా టిఫిన్ చేసేసి కాసేపు మా కన్నయ్యని అయితే ఆడించి రెడీ చేసేసి వాడిని కొంచెం కామ్ అయ్యాక ఇంకా లంచ్ ప్రిపరేషన్ షురు అనమాట. సండే అంటే నాన్ వెజ్ కంపల్సరీ కదండి, సో చికెన్ ఫ్రై చేద్దామని దానికి ఫస్ట్ అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. మసాలా కోసం అని చెప్పి ఫస్ట్ అయితే మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసాను. ఈ బిర్యానీ స్పైసెస్ అన్ని కూడా వన్ ఆర్ టూ అలా వేసానండి. ధనియాలు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసాను. ఈ మసాలాలో బిర్యానీ స్పైసెస్ అయితే చాలా తక్కువ యాడ్ చేస్తాం కదా, సో దానివల్ల ఏంటంటే చికెన్ ఫ్రైలో ఈ మసాలాని మనం ఎక్కువగా వేసినా అంత ఘాటుగా అయితే అనిపించదు. ధనియాలు ఎక్కువ యాడ్ చేస్తాం కాబట్టి చికెన్ ఫ్రైలో గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది. ఇంక ఇక్కడ అయితే వెజ్ పులావ్ చేద్దామని చెప్పి ఒక గిన్నె అయితే పెట్టేసా. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అండ్ గీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బిర్యానీ స్పైసెస్ అంటండి. మొన్న రావులపాలెం వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను. సో అక్కడైతే ఒక బండి పైన అమ్ముతున్నారనమాట. ఆ బండి పైన అయితే లిటరలీ చాలా స్పైసెస్ అయితే ఉన్నాయండి. వాటి పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు అనమాట. నేనైతే వాళ్ళ దగ్గర ఉన్న మసాలా ఐటమ్స్ అన్ని కూడా తక్కువ క్వాంటిటీలోనే కొన్ని కొన్నిగా తీసుకున్నా అండి. ఎందుకంటే పక్కనే కదా రావులపాలెం, మళ్ళీ ఎప్పుడు కావాలితే అప్పుడు వెళ్ళొచ్చని. బిర్యానీలోకి అని చెప్తే వాళ్ళే అన్ని స్పైసెస్ కలిపి కొన్ని కొన్నిగా ఒక పొట్లం కట్ట అయితే ఇచ్చేసారనమాట, థర్టీ రూపీస్ది. ఇందాక మీకు వీడియోలో చూపించాను కదండి బిర్యానీ స్పైసెస్ ఒక పొట్లంలో, అవైతే థర్టీ రూపీస్వి. అవైతే వన్ కేజీ రైస్కి సరిపోతాయి అంట. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ చేస్తున్నానని చెప్పి దాంట్లో అయితే హాఫ్ యాడ్ చేశాను మసాలాలన్నీ. ఇంక ఈ పులావ్లో వచ్చేసి నేను పెద్దగా వెజిటేబుల్స్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. జస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అండ్ ఆలు ఇవే యాడ్ చేశాను. ఈ పులావ్లో మీల్ మేకర్ అయితే నాకు చాలా ఇష్టం, కానీ నేను ఎక్కువ తినకూడదని చెప్పి అయితే అప్పుడప్పుడు యాడ్ చేస్తాను, ఎక్కువగా యాడ్ చేయనండి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదండి. సో ఇంకా దాంట్లో సరిపడా సాల్ట్, కారం, చికెన్ మసాలా అన్నీ యాడ్ చేసుకుని లాస్ట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాసేపు ఫ్రై అయితే ఇంకా చికెన్ ఫ్రై కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పులావ్ విషయానికి వస్తే బిర్యానీ స్పైసెస్, వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయాక biryani masala powder and garam masala powder కూడా వేసుకుని బాగా ఫ్రై చేసి ఇంకా వాటర్ అయితే వేసేయాలి. టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. వాటర్ ఎసరు పోసాక అప్పుడు బాస్మతి రైస్ అయితే కడుగుతాను. ముందుగా కడిగేస్తే రైస్ ఎక్కడ విరిగిపోద్దని చెప్పి ముందుగా కడిగైతే అస్సలు నానబెట్టను. రైస్ కూడా యాడ్ చేశాక అది లైట్గా ఉడుకుతున్నప్పుడు కొంచెం గీ కూడా యాడ్ చేసుకుని ప్లేట్ పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెడితే బాగా కుక్ అవుతుంది. పులావ్ కుక్ అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపు చికెన్ పకోడీకి మ్యారినేట్ చేద్దామని చెప్పి ఫస్ట్ అయితే కడిగి పెట్టుకున్న చికెన్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం యాడ్ చేసి టూ స్పూన్స్ శనగపిండి, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసాను. అండ్ వీటితో పాటు ఇందాక చికెన్ ఫ్రైకి మసాలా అయితే గ్రైండ్ చేశాను కదండి, సో అది కూడా కొంచెం వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫైనల్లీ ఒక ఎగ్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్ లో పెట్టేయడమే.
వంట అవుతున్నప్పుడే దీన్ని మ్యారినేట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఈవినింగ్ టైంలో వేసుకుంటే క్రిస్పీగా బాగా వస్తాయని. ఈ లోపు వెజ్ పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. చాలా పొడి పొడిగా పలుకులుగా బాగా వస్తుంది రైస్ అయితే. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water అయితే యాడ్ చేసాం కదండి, కరెక్ట్గా కుక్ అయిందనమాట రైస్ కూడా. ఈసారి చేసిన బిర్యానీ ఇంత టేస్టీగా రావడానికి క్రెడిట్ అంతా కూడా ఫస్ట్ యాడ్ చేసిన బిర్యానీ స్పైసెస్ అండి. వాటి వల్ల టేస్ట్ అయితే డబుల్ అయింది. ఇంక ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ అయితే టీ పెట్టేయమన్నారు. సో టీ పెట్టేసి నేను ఇంకా సింక్లో ఉన్న అంట్లన్నీ తోమేశాను. ఈ లోపు బయటకు వచ్చి చూస్తే కూరగాయల సౌండ్ అయితే వినిపిస్తుంది. సరే అని చెప్పి ఇంక ఇవైతే తీసుకున్నాను. కొత్తిమీర వచ్చేసి చట్నీకి, తోటకూర అయితే ఫ్రైకి, బెండకాయ అయితే పులుసు ఆర్ ఫ్రైకి, ఇంకా పచ్చిమిర్చి అయితే ఆల్ ఇన్ వన్ అనమాట.
యాక్చువల్లీ ఈవినింగ్ chicken pakodi వేద్దామని చెప్పి మార్నింగ్ అయితే మ్యారినేట్ చేసేసాను కదా.
ఇంక ఈవినింగ్ వేయడం అయితే అస్సలు కుదరలేదనమాట. కన్నయ్య అయితే ఇంకా బయటికి వెళ్దాం బయటికి వెళ్దామని ఇంక ఏడుస్తుంటే వాడిని అయితే బయట తిప్పి తీసుకొచ్చే టైంకి అయితే నైట్ అయిపోయింది. ఇంటికి రాగానే ఫస్ట్ అయితే వాడికి స్నానం చేయించి ఇంక లోపల తీసుకొచ్చేసాను. మా వీధిలో పిల్లలందరూ ఆడుకుంటుంటే ఇంకా వాళ్ళతో ఆడుకుంటాడంట. అప్పటికే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయిందని ఇంక నేను లోపల తీసుకొచ్చేసాను. ఆ కోపం మీద కుర్చీ ఎక్కేసి అలమరలు అన్నీ కూడా నా మీదకి విసిరేస్తున్నాడు అనమాట. ఇంకా నైట్ అయితే మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఫ్రిడ్జ్లో తీసేసి ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసేసానండి. పకోడీలా చాలా బాగా వచ్చాయి. ఆఫ్టర్నూన్ చేసిన chicken fry అండ్ పులావ్ అయితే ఉందండి. ఇంకా డిన్నర్లోకి అయితే అదే తినేసాము. ఇంకా రోజైతే ఎర్లీగా డిన్నర్ చేసేసాము. నెక్స్ట్ అయితే గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఆ రోజు నాన్ వెజ్ వండుకున్నానని చెప్పి. నెక్స్ట్ డే మండే కదా, ఇంకా పూజ సామాన్లు అన్ని కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. మా సండే వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ అయింది. ఎలాగో వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.